అండి, welcome to my channel Venu creations.
ఇప్పుడు షేప్ పట్టీకి ఇన్విజువల్ స్టిచ్చింగ్ ఎలా వేయాలో చూద్దాము. అంటే మనం ఫ్రంట్ పార్ట్స్కి షేప్ పట్టి అటాచ్ చేసినప్పుడు ఇక్కడ మనకి కుట్లు బయట కనిపించకుండా వేస్తాం కదా, ఆ విధంగా ఎలా స్టిచ్ చేయాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మనం షేప్ పట్టి డబుల్ తీసుకున్నాను నేను. ఇది లైనింగ్ పార్ట్. దీన్ని రెండు ఇలా ఆపోజిట్లో పెట్టాలి. ఈ పార్ట్కి ఇది ఇలా ఫ్రంట్ వస్తుంది, ఈ పార్ట్కి ఇది ఇలా ఫ్రంట్ వస్తుంది. అంటే మన ఆపోజిట్ యాంగిల్లో పెట్టామన్నమాట. అదేవిధంగా మనం ఒరిజినల్ బ్లౌజ్ పీస్ని రివర్స్లో వేయాలి. అంటే రైట్ సైడ్ అనేది లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ పైకి రావాలి. అదేవిధంగా ఈ సైడ్ కూడా నేను సెట్ చేస్తున్నాను. ఈ రైట్ సైడ్ అనేది లోపలికి, రాంగ్ సైడ్ అనేది పైకి వస్తుంది. ఇలా ఈ విధంగా సెట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. అంటే రివర్స్ వచ్చేయడం, మిస్టేక్ రావడం అన్నీ జరగవు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఈ పార్ట్ లైనింగ్ పార్ట్ పైకి పెట్టి మనం ఇలా ఈక్వల్గా సెట్ చేసుకుని స్టిచ్చింగ్ వేయాలని. ఇది కూడా అంతే, ఈ విధంగా స్టిచ్ చేయాలి. అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏ పార్ట్కి ఎటు వైపు ఏది రావాలనే విధంగా తెలుసుకోవడం కోసం ఇలా సెట్ చేశాను. ఓకే, ఇప్పుడు మనం స్టిచ్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ కదా, మనం ఫ్రంట్ సైడ్ నుంచి స్టిచ్ చేస్తున్నాను. ఇంకా రావాలంటే మనం లైనింగ్ నేను 2 పీస్ తీసుకున్నాను, మీకు 3 పీసెస్ కూడా తీసుకో. ఇలా వేసిన తర్వాత ఇది కంటిన్యూషన్. ఇలా స్టిచ్ చేసి మనం ఇది రివర్స్ చేసి ఇలా ఫింగర్తో మనం ప్రెస్ చేసినట్లయితే నీట్గా వస్తుంది. ఇలా ప్రెస్ చేసి ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైనుంచి పావించి గ్యాప్లో ఒక స్టిచ్ అనేది వేయాలి మనం పైన. ఈ విధంగా ప్రెస్ చేసి లోపలికి రివర్స్ చేసి పైనుంచి ఒక స్టిచ్ చేసుకున్నాము.
ఈ క్లాత్ మనకి క్రాస్ ఉంది, నీట్గా లేదు, అందుకని మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా క్రాస్ లైన్స్ వస్తున్నాయి, ఫినిషింగ్ నీట్గా రావట్లేదు. అంటే క్లాత్ అటువంటిది. మనం ఇప్పుడు నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇది మనం ఒరిజినల్ కట్ పెట్టుకున్నాము, అంటే ఒరిజినల్ మెజర్మెంట్స్ తీసుకున్నాం దీన్ని. అదే మెజర్మెంట్లో వేస్ట్ క్లాత్ అనేది కట్ అవుతుంది. ఇప్పుడు ఇలా వస్తుందండి. ఇలా రెండు పార్ట్లు రెడీ చేసిన తర్వాత రెండు ఈక్వల్గా వచ్చాయా లేదా అనేది ఒకసారి ఇలా మనం ఒకదానిపైన ఒకటేసి మెజర్ చేసుకుని రెండు ఒకే విధంగా వచ్చేలా సెట్ చేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, మనం నీట్గా కట్ చేస్తుంది. ఇక్కడ కూడా ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఫ్రంట్ డాట్ పెట్టింది ఫ్రంట్కి రావాలనుకున్నాను కదా, ఈ పార్ట్కి ఇది ఇక్కడ జాయింట్ వస్తుంది, దీనికి ఇది ఇక్కడ జాయింట్ వస్తుంది. మీకు నేను ఒకటి చూపిస్తాను, అదేవిధంగా రెండోది కూడా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒరిజినల్ వైపు ఒక పీస్ ఉంచేసి ఒకటి ఇలా కిందకు వదిలేయండి, ఇలా ఓపెన్ చేయండి. నేను చూపిస్తున్న విధంగా ఒరిజినల్ వైపుకి ఒకటి పెడుతున్నాను లైనింగ్, కిందకి ఒకటి వదిలేస్తాను. ఇలా సెట్ చేసిన తర్వాత మనం ఈ క్లాత్ తీసుకొని ఈ రైట్ సైడ్ వైపు ఇది కూడా రైట్ సైడ్ సెట్ చేద్దాము. ఇలా సెట్ చేసినప్పుడు మీరు ఇక్కడ రెండు అటాచ్ చేసినప్పుడు ఇలా క్రాస్ పెట్టాలి, కొద్దిగా వదిలేసి ఇలా మనం క్రాస్గా సెట్ చేయాలండి.
ఇలా మనం ఈక్వల్గా పెడుతూ స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ డాట్ వస్తుంది కదా, డాట్ని బ్యాక్ అంటే మన వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. మనం ఫ్రంట్ పార్ట్ని ఎక్కువగా లాగకూడదు, ఇలా పైన పెట్టి ఓన్లీ స్టిచ్చింగ్ వేయాలి. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని పైనుండి ఇలా ఫోల్డ్ చేసి మనం స్టిచ్చింగ్ వేసాం కదా షేప్ పట్టి, అక్కడి వరకు అలా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఆ స్టిచ్చింగ్ పైన మనం కింద వదిలేసిన లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని తీసుకొని మనం ఫస్ట్ వేసిన స్టిచ్చింగ్ లైన్ పైన మళ్ళీ ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి క్లాత్ జాయింట్ చేస్తూ. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకి లోపల క్లాత్ అనేది ఒక్కొక్కసారి మడతలోకి వచ్చేస్తుంది. అలా లోపలికి ప్రెస్ చేస్తూ వేయాలి. మనం ఫోల్డ్ చేసిన క్లాత్ అనేది బయటకు రాకుండా చూసుకోవాలి. ఇలా కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ షేప్ పట్టీని మనం
రివర్స్ చేయాలి. ఇలా చేసి మనం ఒకసారి ఫింగర్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది షేప్. ఇప్పుడు ఇది మనకి లోపల నుంచి చూసినా ఇక్కడ కుట్టు అనేది కనిపించదు. చూసారు, ఇక్కడ స్టిచ్చింగ్ ఏం కనిపించట్లేదు. ఈ విధంగా చాలా ఫినిషింగ్ వస్తుంది. అదేవిధంగా ఈ సైడ్ కూడా మీరు జాయింట్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నేను ఇంకొక వీడియోలో మళ్ళీ మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. Thank you for watching.